Hello friends, welcome to our channel KR Tech and KR Vlogs స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే kibho coin యొక్క BCT wallet address మనం ఏ విధంగా kibho లాగిన్లో మనం లింక్ చేయాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే కిలపర్తి వెంకట్రావు సార్ గారు ఇచ్చిన BCT యొక్క అడ్రస్ని తీసుకువెళ్ళి kibho లాగిన్లో యాడ్ చేస్తున్నారు. ఆ విధంగా మనం చేయకూడదు. ఇప్పుడు నేను పూర్తి వీడియో అనేది చేశాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి, బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి. మీరు ఇప్పుడు ఫస్ట్ చేయాల్సింది ట్రస్ట్ వాలెట్ అనేది ఓపెన్ చేసుకోండి. ట్రస్ట్ వాలెట్ ఓపెన్ చేసిన తరువాత మీకు స్క్రీన్లో ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనం కిందకి వచ్చినప్పుడు మేనేజ్ క్రిప్టో అని చెప్పి మీకు కనబడుతుంది. నేను బాక్స్లో చూపిస్తున్నాను, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత పైన ప్లస్ అనే మార్క్ ఉంది కదా, దానిపై క్లిక్ చేయండి. ఈ యొక్క మార్క్ని మీరు ప్రెస్ చేసిన తర్వాత మీకు BCT యొక్క అడ్రస్ అనేది మనం కాపీ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ పేస్ట్ అనే బటన్ ఉంది కదా, దానిపై క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా మొత్తం ఫిల్ చేయబడతాయి. నేము, సింబల్, డెసిమల్స్ ఇవన్నీ ఆటోమేటిక్గా మనం BCT యొక్క అడ్రస్ అనేది ఇక్కడ పేస్ట్ చేయాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఇంపోర్ట్ అనే బటన్ ఉంది కదా, దానిపై క్లిక్ చేయండి. ఈ ఇంపోర్ట్ అనే బటన్పై మనం క్లిక్ చేసిన తర్వాత మనం BCT యొక్క కాయిన్ యొక్క రిసీవ్ అడ్రస్ అనేది మనం ఇక్కడి నుంచి సంపాదించుకోవచ్చు. ఇక్కడ మీకు 4 ఆప్షన్స్ అనేవి కనబడతాయి. Send option, receive option, swapping option, buy option. ఈ విధంగా 4 ఆప్షన్లు అనేవి కనబడతాయి మనకి. BCT యొక్క అడ్రస్ మనకి ఇచ్చినప్పుడు ఆ యొక్క అడ్రస్ ఇక్కడ పేస్ట్ చేస్తే మనకి BCT యొక్క రిసీవ్ అడ్రస్ అనేది ఈ విధంగా తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి ట్రస్ట్ వాలెట్లో పని అయిపోయింది. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, పైన మ్యూట్ ఆప్షన్ అనేది మనం ఆన్ చేసుకున్నాం. ఆన్ చేసుకుంటే కాయిన్ యొక్క వాల్యూ అనేది ఇంక్రీజ్ అయినప్పుడు, డిక్రీజ్ అయినప్పుడు మనకి షో చూస్తూ ఉంటుంది.
ఇక్కడ మీరు చూసుకుంటే రిసీవ్ అడ్రస్ అనేది సెకండ్ ఆప్షన్. రిసీవ్ అడ్రస్ అనేది మనం తీసుకొని మనం kibho లాగిన్లో పేస్ట్ చేయాలన్నమాట. రిసీవ్ అడ్రస్ అనేది ఇప్పుడు నేను క్లిక్ చేసి చూపిస్తాను. రిసీవ్ ఆప్షన్ అనేది మనం క్లిక్ చేసినప్పుడు ఒక QR code వస్తుంది. QR code అనేది మనం వేరే వాళ్ళకి పంపించినా మనకి కాయిన్స్ అనేవి దాని ద్వారా పంపించవచ్చు. రిసీవ్ అడ్రస్ అనేది క్లిక్ చేసినప్పుడు QR code కింద రిసీవ్ అడ్రస్ అనేది రాసి కూడా ఉంటుంది. మీకు ఫాంట్ రూపంలో కూడా రాసి ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మీకు క్లియర్గా కనబడుతుంది. QR code కింద రిసీవ్ అడ్రస్ అనేది పూర్తిగా రాసి ఉంటుంది. కింద కాపీ అనే ఒక ఆప్షన్ ఉంది. ఆ యొక్క కాపీ అనే ఆప్షన్పై మీరు క్లిక్ చేసినప్పుడు ఆ యొక్క రిసీవ్ అడ్రస్ కాపీ అవుతుంది. అది కాపీ చేసుకున్న తర్వాత మనం kibho లాగిన్ అనేది ఓపెన్ చేసుకోవాలి. మీరు దాన్ని కాపీ చేసుకోండి ఫస్ట్. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, పూర్తి వీడియో చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. స్క్రీన్పై నేను గుర్తు అనేది చూపిస్తున్నాను, దానిపై మీరు క్లిక్ చేయండి. కాపీ అనేది అవుతుంది. కాపీ అయిన తర్వాత ఈ యొక్క రిసీవ్ అడ్రస్ అనేది తీసుకువెళ్ళి kibho లాగిన్లో ఓపెన్ చేసి అక్కడ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు నేను ట్రస్ట్ వాలెట్ నుంచి బయటకు వచ్చేసాను ఫ్రెండ్స్. kibho లాగిన్ అనేది ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను. అందరూ యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది క్లిక్ చేసి లాగిన్పై క్లిక్ చేయండి. అప్పుడు మీ kibho లాగిన్ అనేది ఓపెన్ అవుతుంది. చాలామంది BCT address అనేది తీసుకువెళ్ళి డైరెక్ట్గా అక్కడ ఇచ్చేస్తున్నారు. అలా ఇవ్వకూడదు. మీరు ఇక్కడ kibho లాగిన్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీ యొక్క పేరు ఇవి మొత్తం కనబడతాయన్నమాట. ఇక్కడ మీకు 3 ఆప్షన్స్ అనేవి కనబడుతున్నాయి కదా, 3 లైన్స్, దానిపై క్లిక్ చేసి ఇక్కడ కింద BCT wallet address అని చెప్పి ఉంది కదా ఫ్రెండ్స్, దానిపై క్లిక్ చేయండి. దానిపై క్లిక్ చేస్తే మీకు ఒక బాక్స్ వస్తుంది. మనం అక్కడ కాపీ చేసాం కదా, దాన్ని ఇందులో పేస్ట్ చేయాలన్నమాట. అంటే మనం తీసుకున్న రిసీవ్ అడ్రస్ ఇందులో పేస్ట్ చేయాలి. చాలామంది BCT యొక్క అడ్రస్ అనేది డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి పేస్ట్ చేస్తున్నారు. ఆ విధంగా చేయకూడదు. ఇంకొక విషయం ఏంటంటే పైన రెడ్ కలర్లో మీకు ఒక బాక్స్ ఉంది. దానిలో ఏమని రాస్తుందంటే ఒక్కసారి మీరు ఇందులో రాసిన తర్వాత, అంటే మనం పేస్ట్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే మళ్ళీ ఇంకొకసారి ఛాన్స్ అనేది ఉండదు.
మనం తప్పుగా ఏదైనా చేస్తే మళ్ళీ దాన్ని మార్చుకోలేము అని చెప్పి క్లియర్గా రాస్తుంది ఫ్రెండ్స్. అందుకని రిసీవ్ అడ్రస్ అనేది తప్పకుండా ట్రస్ట్ వాలెట్లో బీసీటీ యొక్క రిసీవ్ అడ్రస్ మాత్రమే ఇవ్వాలి. ఇక్కడ మనం పేస్ట్ చేసి సబ్మిట్ అనేది చేయాలన్నమాట. నేను ఇప్పుడు పేస్ట్ చేశాను. ఇంకొక విషయం ఏంటంటే సబ్మిట్ చేసిన తర్వాత ఎస్ are no అడుగుతుంది. ఎస్ are no అడిగినప్పుడు ఎస్ అనేది క్లిక్ చేయండి. ఎస్ అనేది క్లిక్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్ అవుతుంది. ఈ విధంగా మీరు మీ ఫ్యామిలీలో ఉన్న kibho లాగిన్ ఎన్ని ఉన్నాయో అన్ని బీసీటీ అడ్రస్లో ఇదే రిసీవ్ అడ్రస్ అనేది మీరు మెన్షన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ట్రస్ట్ వాలెట్ ఇవ్వాలంటే చాలా టైం పడుతుంది, చాలా ఫోన్లు కావాలి. ఆ విధంగా చేయలేము. కానీ ఒకే రిసీవ్ అడ్రస్ మనం డైరెక్ట్గా ఎన్ని అకౌంట్లలో అయినా ఇవ్వచ్చు అని చెప్పి కిలపర్తి వెంకట్రావు గారే చెప్పారు. ఆ విధంగా ఆయన ప్రోగ్రామ్ అనేది చేశారన్నమాట సాఫ్ట్వేర్లో. ఇక్కడ నేను సక్సెస్ఫుల్గా ఈ యొక్క రిసీవ్ అడ్రస్ అనేది ఇచ్చేసాను ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగానే ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి. బెల్ ఐకాన్ అనేది ఖచ్చితంగా ప్రెస్ చేయండి. నా వీడియోలు మీ దాకా వస్తూ ఉంటాయి.